రెండు తలంపులు ప్రతి జీవుణ్ణి పీడిస్తున్నాయి. అది నేను అనే తలంపు, నాది అనే తలంపు. ఈ రెండు తలంపులు మీ రెండు కళ్ళని పొడిచేసి పట్టుకుని గుడ్డివాళ్ళు అయిపోయారు. ఈ గుడ్డి వాళ్ళకే లోపల ఉన్న సద్వస్తువు కనిపించేది. మీ లోపల ఈశ్వరుడు ఉన్నాడు. మనందరం భక్తులమే. మీలో ఎవరైనా ఏ రకమైన కోరిక లేకుండా ఎవరైనా ఇక్కడ ఒక్కరు ఉన్నారా? నేను అడగటం లేదు, భగవంతుడు అడుగుతున్నాడు. కోరిక లేని భక్తి గొప్పదే. వాడికి నా స్వరూపం ఉండిపోయినా నా స్వరూపాన్ని ఇచ్చేస్తాను వాడికి అన్నాడు కృష్ణుడి గీతలో. అది మంచి కోరిక వచ్చు, చెడ్డ కోరిక వచ్చు, అది వదిలేండి. ఏదో రకమైన చిన్న కోరిక కూడా లేకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇక్కడున్న వస్తువు ఉంది, మీకు సమీపంలో ఉంది, అత్యంత సమీపంలో ఉంది. కానీ ఇక్కడున్న వైభవం మీకు చేతికి అందకపోవటానికి మీ చిరు కోరిక అన్న సంగతి మీకు తెలియటం లేదు అర్జున. ఏం చెప్తాడండి, ఎన్ని రకాలుగా బోధిస్తున్నాడు పరమాత్మ. ఎవరికి కావాలి మన మీద పరమాత్మ కంటే మనల్ని ప్రేమించేవాడు ఎవరున్నాడు సృష్టిలోని? యేసుక్రీస్తు అంటాడు, మీరు చిన్నపిల్లల కింద అయిపోండి, తొందరగా మీకు స్వర్గరాజ్యం దొరుకుతుందని. బైబిల్లో యేసుక్రీస్తు ఏమంటాడంటే, మీరు పెద్దవాళ్ళని పెద్దవాళ్ళు అనుకుంటున్నారు, అలా కాదు, చిన్నపిల్లల కింద అయిపోండి. అంటే అమాయకత్వంగా ఉండమని కాదు, చిన్నపిల్లలు అయిపోతే మీకు తొందరగా. ఆ చిన్నపిల్లల హృదయం ఎంత పవిత్రంగా ఉంటుందో చూడండి. తల్లి పట్టు కొడితే మళ్ళీ 2 నిమిషాలు అమ్మ అంటారు చిన్నపిల్లలు. ఆ చిన్నపిల్లల హృదయం ఎంత పవిత్రంగా ఉంటుందో, ఎంత నిష్కల్మషంగా ఉంటుందో, ఎంత రాగద్వేషరహితంగా ఉంటుందో. అలాగే మీరు చిన్నపిల్లల హృదయం లాంటిది మీకు వచ్చేస్తే అప్పుడు అంటాడు సింగిల్ మైండెడ్ డివోషన్. అప్పుడు మీ భక్తికి ఈశ్వరుడు తప్పించి ఇంకెవడు కానపడ్డు. ఇప్పుడు మనకు భక్తి ఉంది, ఎన్ని కోరికలు కనిపిస్తున్నాయో భక్తికి. కానీ ఆ నిజమైన భక్తి మనకు వచ్చినప్పుడు ఆ ఈశ్వరుడు తప్పించి ఏది కనపడదు. మనం ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం, బాలాజీ దగ్గరికి, తిరుపతి బాలాజీ. ఆ బాలాజీ వెళ్ళినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేయి, మన కోరికలను అక్కడ ధ్యానం చేసి ఇంటికి వస్తాం, ఆ కోరికలు నెరవేర్చాం. అంటే ఏంటి, మన భక్తికి అక్కడ కోరిక కనిపిస్తుంది కానీ స్వామి కనపడటం లేదు. నీ భక్తికి స్వామి కనపడాలి, అది సింగిల్ మైండెడ్ డివోషన్. కాదు, నీ కోరికలు నెరవేరవచ్చు, నీ కోరికలు అవి టెంపరీ. నీ దేహమే టెంపరీ అయినప్పుడు నీ కోరికలు టెంపరీ కాకుండా ఎలా ఉంటాయి? కాల ప్రవాహంలో కొట్టుకుపోతాయి. ఒకవేళ వెంకటేశ్వర స్వామి మీకు మంచి ఫలితం ఇచ్చాడనుకోండి, ఎంత మంచి ఫలితం ఇచ్చినా కాల ప్రవాహంలో కొట్టుకుపోతుంది. అంటే జ్ఞానాన్ని కోరుకోండి, స్వామిని కోరుకోండి, ప్రభువుని కోరుకోండి. స్వామి దగ్గర నుంచి ఏం అడగటం కాదు, స్వామినే కోరుకోండి. ఆ స్వామికి నువ్వు నాకు కావాలంటే స్వామికి తంటా, కానీ నాకు అది కావాలి ఇది కావాలంటే వీళ్ళు గొడవ వదిలిపోతున్నాను అనుకుంటాడు వెంకటేశ్వర స్వామి కూడా. కృష్ణుడు మురళీ నాదం ఓంకారమే. ఆ ఓంకారం, ఆ మురళీ నాదం అయ్యేటప్పటికి ఎక్కడ అక్కడ కదలకుండా అచల స్థితి వచ్చేసింది.